వరంగల్లో భారీ వర్షం, వరదలో చిక్కుకున్న రెండు ఆర్టీసీ బస్సులు. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే భారీ ఎండలతో పాటు భారీ వర్షాలు కూడా వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో భారీ వర్షాల కారణంగా వరదలో చిక్కుకున్న రెండు ఆర్టీసీ బస్సులు అనమాట. సో మనం చూడొచ్చు, ఇక్కడ చూడొచ్చు, అక్కడ ఒక బస్సు, ఇక్కడ ఒక బస్సు, రెండు రూట్లో రెండు బస్సులు అయితే చిక్కడిపోవడం అయితే జరిగింది. ఇది మనకి వరంగల్లో చోటు చేసుకోవడం అయితే జరిగిందనమాట. వరంగల్ నగరంలో భారీ వర్షం కురిసింది. దీంతో ఉదయం వరంగల్ రైల్వే అండర్ కింద అండర్ బ్రిడ్జ్ అండర్ బ్రిడ్జ్ కిందకి భారీగా వరద నీరు వచ్చి చేరింది. ఆ మార్గంలో వెళ్ళిన రెండు ఆర్టీసీ బస్సులు వరద నీటిలో చిక్కుకున్నాయి. అందులో ఉన్న ప్రయాణికులు ప్రాణభయంతో కేకలు వేశారు. స్థానికులు సమాచారం ఇవ్వడంతో మిల్స్ కాలనీ పోలీసులు అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. తాడు సాయంతో బస్సులో ఉన్న ప్రయాణికులను సురక్షితంగా బయటికి తీసుకొచ్చారు. అయితే అన్నారం, మహబూబాబాద్ మహబూబాబాద్ నుంచి వచ్చిన ఆ బస్సులో సుమారు వంద మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ఘటన అనంతరం ఆ మార్గాన్ని పోలీసులు మూసివేశారు. మరో మార్గంలో వాహనాలను అయితే మళ్లించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా పెను వై మనకి విశాఖ మనకి ఏదైతే వరంగల్లో వరంగల్లో ఇలా పెను ప్రమాదం చోటు చేసుకుంది. ఆర్టీసీ బస్సులో ఇరుక్కుపోయారనమాట ప్రయాణికులందరూ కూడా వరద నీటిలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.